హాయ్, హలో, నమస్తే, వనకం. Welcome to Pujitha cooking style. నా చేతి వంట మీ దాకా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే స్పెషల్ AratikayaBajji. వానాకాలంలో అయినా చలికాలంలో అయినా మనకి నోటికి రుచిగా తగలాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది పకోడీ, బజ్జీ. పదండి, 5 మినిట్స్లో ఎంతో క్రిస్పీగా కరకరలాడే AratikayaBajji చేసేసుకుందాం. ఫస్ట్ ఒక ఫ్రెష్ అరటికాయని తీసుకొని దాన్ని తొక్క తీసి ఇలాగా నేను చూపించినట్టు కోసుకోండి. కోయడం అనేది మన ఇష్టం, మనం ఎలాగైనా కోసుకోవచ్చు. బారుగైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే పొట్టిగానే కట్ చేసుకోవచ్చు. ఆ కట్ చేసిన ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలా వేసుకుంటే ఆ ముక్కలు నల్లబడవు. నా కుకింగ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ లవ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇంకో వేరే బౌల్ తీసుకొని అందులో ఒక కప్ ఆఫ్ శనగపిండి, క్రిస్పీగా రావడానికి కొంచెం బియ్యం పిండి, 1 టీ స్పూన్ కారం, కొంచెం పసుపు అండ్ తగినంత సాల్ట్ అండ్ కొంచెం గరం మసాలా. తర్వాత వాము. వాము మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. బట్ వాము వేసుకుంటే డైజెషన్ బాగా అవుద్ది. అందులో కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ సరిపోతే మధ్య మధ్యలో వేసుకొని కలుపుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోండి, చేతికి అంటుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలా చూసుకోండి. తర్వాత ఒక కళాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని హీట్ చేయాలి. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఆ వాటర్లో నుంచి తీసి పేపర్తో కానీ టిష్యూతో కానీ బాగా తుడుచుకోవాలి. అరటికాయ ముక్కలు ఆరాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న శనగపిండి బ్యాటర్లో వాటిని డిప్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక వాటిని అందులో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకొని బయటికి తీయాలి. ఇంకంతే అండి, మన వేడి వేడి క్రిస్పీ అయిన బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇవి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ తింటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి ఎలా వచ్చినాయో.